Hi hello welcome to our channel Anu's kitchen time. ఇవాళ క్యాషు మ్యాంగో కర్రీ సూపర్గా ఉంటుంది తెలుసా, పుల్ల పుల్లగా. దీనికోసం ముందుగా ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులని హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, రెండు లేక మూడు పచ్చిమిర్చి వేసుకుని కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ వేగిపోయిన తర్వాత జీడిపప్పు గసగసాలని నానబెట్టి వాటిని మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దీన్ని కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న ముప్పావు కప్పు జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. జీడిపప్పును అలా అయినా యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా తరిగి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకుని నూనెలోనే కాసేపు మగ్గనివ్వాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ నూనెలోనే మగ్గనివ్వండి. మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడినట్టు హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ కారపొడిని యాడ్ చేసుకోవాలి. ముక్కలకి బాగా కారం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ముక్క కమ్మగా మామిడికాయ వాసన వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఉడికిపోయిన దాంట్లో ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గరకు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చక్కగా ఆయిల్ పైకి తేలుతూ కూర అంతా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ చొప్పున ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి.
బాగా కలుపుకుని ఒక టూ మినిట్స్ వేడి సెగ తగిలిస్తే సరిపోతుంది. మంచి అరోమాతో పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చివరిగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతే, మామిడికాయ జీడిపప్పు కర్రీ రెడీ. పులుపు ఇష్టపడే వాళ్ళకి, మామిడికాయ లవర్స్కి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.